రైట్, THINKERS THOUGHTS YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను డిఎస్సి మరియు టెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకి ఒక టెస్ట్ సిరీస్ పరిచయం చేయబోతున్నాను. ఎందుకు ఈ సమయంలో నేను చేస్తున్నానంటే, డిఎస్సికి ఏమో దాదాపు ఒక 2 months time ఉంది, టెట్కి ఏమో 20 days ఉంది. మ్యాక్సిమం అందరు సిలబస్ కంప్లీట్ చేసి ఉంటారు కాబట్టి ఈ సమయంలో ఎంత చదివినప్పటికీ ప్రాక్టీస్ అవసరం కాబట్టి తప్పనిసరిగా ఈ టెస్ట్ సిరీస్ని నేను తీసుకురావడం జరిగింది. ఇది 3 days క్రితం నేను బుక్ చేస్తే వాళ్ళ రెస్పాన్స్ తొందరగానే మాకు రావడం జరిగింది. అందులో చాలామంది మీరు వినే ఉంటారు, సక్సెస్ సిరీస్ వాళ్ళది నేను టెస్ట్ సిరీస్ని మా వాళ్ళతో బుక్ చేయించడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 36,000 బిట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. శిశు వికాసం మీద ఒక 3,000, తెలుగు కంటెంట్ మీద ఒక 3,000, తెలుగు మెథడాలజీ మీద 6,600, తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ మీద 3,000, ఇంగ్లీష్ మెథడాలజీ మీద ఒక 600 బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే, క్వశ్చన్స్ని కూడా లెవెల్ 1 అండ్ లెవెల్ 2, లెవెల్ 3గా వీళ్ళు డివైడ్ చేయడం జరిగింది. సో మీరు ఎంత చదివినప్పటికీ కూడా ప్రాక్టీస్ అనేది అవసరం కాబట్టి తప్పనిసరిగా మీరు చేయాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. ఇది బుక్ నెంబర్ 1. తర్వాత వాల్యూమ్ 2 లోపల మనకి science content and social content, maths content ఇవ్వడం జరిగింది. ఇందులో 16,000 బిట్స్తో వీళ్ళ యొక్క బుక్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో కూడా లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 అంటే సులభతరం నుంచి కఠినతరంగా వీళ్ళ సిరీస్ అయితే జరుగుతుందని వాళ్ళు ఇవ్వడం జరిగింది ఇందులో. నెక్స్ట్ ఇంకొకటి డిఎస్సి, ఇది డిఎస్సి పర్పస్లో మాత్రం, అంటే టెట్ అయిపోయిన తర్వాతనే ఈ సిరీస్ని మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో current affairs and GK, PIE అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా వీళ్ళు ఒక 5,000 బిట్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఏం చేసినప్పటికీ కూడా కంపల్సరీగా టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం అనేది మంచిది కాబట్టి అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించాలని నేను అనుకుంటున్నాను. Thank you.